ఓం నమ శివాయ. పిల్లలు వాళ్ళంతకు వాళ్ళే ఏ అలవాట్లు నేర్చుకోరు ఫ్రెండ్స్. తల్లిదండ్రులను చూసి వాళ్ళని కాపీ కొట్టి చేసే అలవాట్లే నేర్చుకుంటారు. నేను ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒక ట్రైన్లో తల్లి, ఆరు సంవత్సరాల పిల్లవాడు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. తల్లి బుక్ తీసి చదువు చదువుతుంది. అదే విధంగా ఆరు సంవత్సరాల పిల్లవాడు కూడా బుక్ తీసి చదువుతున్నాడు ఫ్రెండ్స్. తోటి ప్రయాణికులకు అది నమ్మడానికి శక్యంగా లేదు. ఇలా ఎలా చదువుతున్నాడు? ఆరు సంవత్సరాల పిల్లోడు ఒక బుక్ను తీసి ఇలా చదువుతున్నాడు, ఫోన్ కానీ టాబ్లెట్తో కానీ ఆడుకోవాలి కదా అని అందరికీ డౌట్ వచ్చింది ఫ్రెండ్స్. ఎవరు ధైర్యం చేసి అడగలేరు. దానిలో ఒక ప్రయాణికుడు ధైర్యం చేసి లేచి నిలబడి, మేడం నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీ పిల్లవాడు అందరి పిల్లల స్మార్ట్ ఫోన్తో ఆడుకోవడం లేదు కదా, ఇప్పుడు పుట్టిన పిల్లల నుంచి స్మార్ట్ ఫోన్తోనే ఆడుకుంటున్నారు కదా, మీ పిల్లవాడు అలా ఎలా చేయడం లేదు అని అడిగినాడు. మేడం ఏం చెప్పిందంటే, సార్ పిల్లలు మనం చెప్పిన మాట వినరు, వాళ్ళు మనల్ని చూసి కాపీ కొడుతున్నారు అంతే. ఇది ఒక చిన్న వాక్యం ఫ్రెండ్స్, దీనిలో చాలా అర్థం ఉంది. ఆ అర్థమేమో మీరే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు చేంజ్ కండి, తర్వాత మీ పిల్లల్ని. ఓకేనా? జై శ్రీరామ్.